హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to Sridevi Gummadi. ఇది సమ్మర్ సీజన్ కదండి, బాగా వేడిగా ఉంది. కుండలో నీళ్లు వేడి చేయకుండా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. అయితే కుండలో నీళ్ళు కూడా ఫ్రిడ్జ్లో నీళ్ళలాగా చల్లగా ఉండాలంటే ఏం చేయాలి, ఇంకా కొత్తగా కుండను ఏ రోజు తెచ్చుకోవాలి, ఎలా క్లీన్ చేయాలనే విషయాలను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. వీడియో చూశాక నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. మనం కుండని ఎప్పుడు వీలైతే అప్పుడు తెచ్చుకోకూడదండి. శుక్రవారం మంగళవారం తేకుండా మిగిలిన వారాల్లో తెచ్చుకోవచ్చు. అలాగే అష్టమి చవితి తిథుల్లో తీసుకోవద్దు, మిగిలిన తిథుల్లో తీసుకోవచ్చు. కుండ కొనేటప్పుడు నీళ్ళు పోసి చెక్ చేసి కారకుండా ఉంటేనే తీసుకోండి. కుండకు బురద బూడిద లాంటివి ఉంటాయి కదండి, అందుకే ముందు శుభ్రంగా కొబ్బరి పీచుతో రుద్దుకొని 2 సార్లు కడుక్కున్న తర్వాత టబ్బులో కానీ బకెట్లో కానీ పెట్టి నీళ్లు నింపాలి. ఇలా నీళ్లు నింపి పెట్టిన తర్వాత ఒకరోజు వదిలేయాలండి. ఒకరోజు తర్వాత నీళ్ళన్నీ తీసేయాలి. ఇప్పుడు ఈ కుండలో గల్లు ఉప్పు 2 స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మబద్దను పిండుకోవాలి. తర్వాత వేరే కొబ్బరి పీచుతో బయట లోపల మంచిగా రుద్దుకోవాలండి. సర్ఫు, సబ్బు, లిక్విడ్ లాంటి వాటితో రుద్దుకోవద్దు. రుద్దుకుంటే కుండ పీల్చేసుకొని వాటి వాసనే వస్తూ ఉంటుంది. మూతను కూడా ఇలాగ రుద్దుకోవాలి. చూడండి ఎంత మురికి వచ్చిందో. అంతా శుభ్రంగా రుద్దిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా క్లీన్ చేస్తే మట్టి వాసన రాకుండా ఉంటుందన్నమాట. కడుక్కున్న తర్వాత స్టవ్ పైన వాటర్ పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత కుండలో పోసి కడుక్కోవాలి. అలాగే మూతను కూడా కడుక్కుందాము. కడుక్కున్న తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ను తీసుకొని సగానికి మడత పెట్టుకోవాలి. మడత పెట్టాక లంగా నాడాను కానీ పురికొసను కానీ తీసుకొని కుండ మూతికి సరిపడా ఎంత వచ్చిందో అంతకి డబల్ తీసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేశాక ఈ నాడాన్ని క్లాత్ మడత వేసిన దగ్గర పెట్టి సమానంగా చేసి రెండు వైపులా పట్టుకొని కుండ మూతి దగ్గర పెట్టి ముడివేసి సరిచేయాలి. ఇలా ముడి కనిపించకుండా లోపలికి పెట్టుకోవాలండి.
కింద ఉన్న క్లాత్ని ముడివేసి ఇలా కింద నుండి లోపలికి పెట్టుకోవాలి. గుడ్డ చుట్టాక కుండ భలే ముద్దుగా ఉంది కదండి. ఇప్పుడు కుండ పక్కన పెట్టి ఏదైనా వాడని బేసిన్ని కానీ కుండీల కింద పెట్టే ఇలాంటి ప్లాస్టిక్ ప్లేట్ కానీ తీసుకొని ఇసుక పోసుకోవాలి. ఇసుక పోసాక సమానంగా చేసి మధ్యలో కుండను పెట్టుకోవాలండి. కుండను పెట్టిన తర్వాత నిండా నీళ్లు నింపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ క్లాత్ని తడుపుకోవాలి. తడిపేటప్పుడు ఇసుక పైన కూడా నీళ్లు పడి తడుస్తుంది. ఇలా ప్రతిరోజు రాత్రిపూట నింపి పెట్టుకుంటే తెల్లారేసరికి చల్లగా అవుతాయన్నమాట. కుండకు చుట్టిన క్లాత్ని పొద్దున సాయంత్రం 2 సార్లు తడుపుకుంటూ ఉంటే ఫ్రిడ్జ్ వాటర్లా చల్లగా ఉంటాయన్నమాట. ఆరోగ్యానికి కూడా ఈ కుండ నీళ్ళు చాలా మంచివండి. పిల్లలకు కూడా జలుబు చేయదు, వడదెబ్బ కూడా తగలకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేసి కుండలో నీళ్ళని తాగండి. మనకు కావలసిన మినరల్స్ ఈ కుండ నీళ్ళ ద్వారా మనకు అందుతాయి. ఫ్రిడ్జ్ వాటర్ వేడి చేస్తుంది కాబట్టి కుండ నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివండి. మీరు ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.